హాయ్ అండి, welcome to ఇది మీకు తెలుసా. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. ఆదివారం సెలవు వద్దు, ఆదివారం పవిత్ర దినం, ఇకనైనా మేల్కొందాం. ఆదివారం నాడు ఏం చేయకూడదో చెప్పిన శాస్త్రాల్లోని ఒక శ్లోకం మీకోసం. అమిషం మధుపానం యక్ కరోతి రవేర్ధినే సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీ తైల మధుమాంసాని ఏ త్వజంతి రవేర్ధినే నా వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి. అంటే తాత్పర్యం, మాంసం తినడం, మద్యం తాగడం, స్త్రీతో సాంగత్యం, క్షవరం చేసుకోవడం, తలకు నూనె పెట్టుకోవడం, ఇలాంటివి ఆదివారం నాడు నిషేధించారు. కానీ ఈ పనులన్నీ మనం ఆదివారమే చేస్తున్నాం. ఈ కర్మలు చేసినవాడు జన్మ జన్మలకు దరిద్రుడవుతాడు అని నొక్కి చెప్పారు మన పెద్దలు. దరిద్రం అంటే డబ్బు లేకపోవడం ఒక్కటే కాదు, కుటుంబ సౌఖ్యం లేకపోవడం, అనారోగ్యం కూడా. ఇలాంటి పవిత్రమైన రోజు తాగుబోతులకి తిండిబోతులకి ఇష్టమైన రోజు అయింది. మన సనాతన ధర్మంలో పురాణ ఇతిహాసాల్లో ఏ రోజుకి ఇవ్వని ప్రాధాన్యత ఆదివారానికి ఇచ్చారు. ఎందుకంటే అనాదిగా మన వాళ్ళందరూ సూర్యోపాసకులు. సూర్యుణ్ణి ఆరాధించే సంస్కృతి మన భారతీయ హైందవ సంస్కృతి. సూర్యుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. అందుకే మనకొచ్చే ముఖ్యమైన పండుగలన్నీ కూడా సౌరమానం అంటే సూర్యుని ఆధారంగానే వస్తాయి. ప్రాతకాలంలో నిద్రలేచి సూర్య నమస్కారాలు, సంధ్యావందనాలు లాంటి సనాతన సంప్రదాయ కర్మలు సూర్యుణ్ణి ఆరాధించే పద్ధతిలో ముఖ్యమైనవి. ఇలాంటి ఆదివారం మనకు చాలా పవిత్రమైన రోజు. అలాంటి ఆదివారాన్ని వీకెండ్ పేరుతో, ఆదివారం సెలవు అనే పేరుతో అపవిత్రం పాలు చేశారు, చేస్తున్నాము. మనది భిన్నత్వంలో ఏకత్వం అనే సంస్కృతి అందరికీ తెలుసు. ఎన్ని ఆచారాలు సంస్కృతులు భిన్నంగా ఉన్నా మనందరిది హిందూ ధర్మమే అనే ఏకత్వాన్ని తెలిపేది మన హైందవ సంస్కృతి. అది చూసి తట్టుకోలేక బ్రిటిష్ వాడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రమే ఆదివారం సెలవు. మన హిందువులే మన సంస్కృతిని నాశనం చేసేలా చేశారు. ఆదివారం నాడు మన హిందూ దేవాలయాలు వెలవెలబోతాయి. పూర్వకాలంలో వృత్తి పనులు చేసుకునేవారు అమావాస్యని సెలవు దినంగా పాటించేవారు. ఇప్పటికీ కొన్ని దుకాణాల వారు అమావాస్య నాడు తెరవరు. మన హిందువులు ఆదివారాన్ని పరమపవిత్రంగా భావించేవారు. ఆ రోజు జీవహింస చేసి మాంసాన్ని తినేవారు కాదు, మద్యాన్ని తాగేవారు కాదు. కానీ ఇప్పుడు సీన్ అంతా రివర్స్ అయింది. ఆదివారం వస్తే సెలవు దినం కదా అని మధ్యాహ్నం 12 గంటల దాకా పడుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, విదేశీ సంస్కృతిని విడనాడండి, స్వదేశీ సంప్రదాయాల్ని పాటించండి. యోగా చేయండి, ప్రాణాయామం చేయండి, సూర్య నమస్కారాలు చేయండి, సూర్యోపాసన చేయండి, ఆయురారోగ్య ఐశ్వర్యాలని పొందండి.
ఈ వీడియో కొందరు సోదరులకి ఉత్సాహాన్ని మరియు కొందరికి నిరుత్సాహాన్ని ఇచ్చి ఉంటుంది. కానీ దీన్ని పాటించడానికి ప్రయత్నించండి. ఒకేసారి అన్ని మార్పులు సాధ్యపడకపోవచ్చు, కానీ క్రమక్రమంగా ఒక్కొక్కటి మార్చుకుంటూ పోతే కొన్ని సంవత్సరాలకి అన్ని మార్పులు చేసుకోవచ్చు. ఇక నుంచి నేను పాటిస్తాను, మీరు పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.